హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు. ఈరోజు నేను వచ్చేసి ఇంకో టమాటా హోటల్ స్టైల్లో టమాటా కుర్మా ఇలా ఎలా చేశానంటే, ఇంకో టూ ఎగ్స్ తీసుకొని ఎగ్గులు ఇట్లా బాయిల్ చేసేసుకున్నాను. వీటిని ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ ఒక ఫోర్ టమాటాలు తీసుకొని సింపుల్గా మన ఇంటికి అనుకోకుండా రెండు వచ్చారు అనుకో, అప్పటికప్పుడు మనకు కర్రీ ఏముండదు కదా, మనం షాపుకి పోయి చికెన్ తెచ్చుకునే టైం ఉండదు. అందుకని ఇట్లా సింపుల్గా ఎంతో టేస్టీగా మంచిగా అన్నం కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా అంత రుచిగా ఉండే టమాటా కుర్మా, టమాటా కుర్మా ఎగ్ కర్రీ. దీంట్లో కొంచెం బగారాకు, దాల్చిన చెక్క, కొంచెం ఇలాచి, కొంచెం సాజీరా వేసుకున్నా. ఇవి వేగినాక అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు, కారం వేసేసాను. ఇది కొంచెం ఈ పచ్చివాసన మొత్తం పోయే వరకు, ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఆయిల్ మొత్తం పైకి రావాలి, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఎందుకంటే మిక్సీ పట్టుకున్నాం కదా, టమాటా ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మళ్ళీ పచ్చి పచ్చి వాసన వస్తుంది. మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ కట్ చేసుకుంటా. ఎగ్స్ కట్ చేసుకుని అందులో వేసి ఎగ్స్ వేసేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఎగ్స్ వేసేసుకున్నా. ఇది కొంచెం మొత్తం ఈ ఎసరు మొత్తం కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టేసుకొని లాస్ట్ పైన గరం మసాలా వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా మజా అసలు. చెప్తున్నాను కదా, ఇట్లా ఈ స్టైల్లో మీరు చెయ్యండి, కంపల్సరీ సూపర్ హిట్ ఉంటుంది. జోక్ కాదు, ఎందుకంటే నేను ఇట్లా ట్రై చేశాను, రెండు మూడు సార్లు ట్రై చేశాను, టేస్ట్ బాగుంది. ఇగో ఉల్లిగడ్డ టమాటా కోడిగుడ్డు కర్రీ చేసి, అది కూడా ఇలా ఇలానే అయిపో, కాకపోతే ఇట్లా మిక్సీ పట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మంచి ఒక్క ముద్ద తింటారు, ఇంకొంచెం పెట్టవా అంటారు, అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసాను మీకు ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు, ఎట్లా చేసినావు ఈ స్టైల్లో, ఎలా ఉంది, బాగుంది అని అడుగుతారు. ఓకేనా? కంపల్సరీ మీరు ట్రై చేయండి నేను చెప్పింది, ఓకేనా? ఖచ్చితంగా టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుంది పైన, కానీ కొత్తిమీర ఇప్పుడు లేదు ప్రస్తుతానికి. కొత్తిమీర ఉంటే వేస్తే బాగుంటుంది పైన, కానీ కొత్తిమీర లేదండి. ఓకేనా? కొంచెం గరం మసాలా వేసేసుకొని దించేసుకొని మంచిగా బయట వర్షం పడుతుంది, వేడి వేడి అన్నం వేసుకొని గుడ్డు పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే ఆహా ఆహా ఏమి రుచి అనాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా?
Please like, subscribe my channel. నేను మీ Ammu bangaram. ప్లీజ్ అండి, లైక్ చేయండి. నేను ఎన్ని వీడియో చేసినా, నేను ఎంత కష్టపడ్డా మీరు నాకు సపోర్ట్ ఇస్తేనే నేను ముందుకు వెళ్తాను. ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, బా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళతో మాత్రం నేనైతే అసలు ఒప్పుకోను. మీకు ఇష్టమైతే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్ పెట్టారనుకో, నేనేమనకపోవచ్చు, అర్థమైందా? నేనేమనుకోపోవచ్చు, కానీ ఆ దేవుడు అనేవాడు పైన ఉండడు. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి ఖచ్చితంగా ఆ దేవుడు చూపిస్తారని అనుకుంటున్నా. ఓకేనా? మీరు ఎదగరు, ఇంకొకరు ఎదగనియ్యరు. ఒకరు ఎదుగుతుంటే ఓర్వలేని ఉంటారు కదా, అది మీరే. నాకు బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఎవరో నాకు తెలుసు కూడా, పెట్టే వాళ్ళు నన్ను ఏం చేయలేరు. నాకు నా దేవుడు సపోర్ట్ ఉన్నంత సేపు నన్ను ఎవరు ఏం చేయలేరు. ఓకేనా? ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టినా వాళ్ళది వాళ్ళకేనండి. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, అందరికి కాదు. ఒక ఇద్దరు ముగ్గురు పెడుతున్నారు, ఆ ఇద్దరు ముగ్గురు ఎవరో నాకు తెలుసు, పెట్టుకోండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఐడి తోటి పెట్టండి, అర్థమైందా? వేరే ఐడిలో కంచిపోయి కామెంట్ పెట్టడం కాదు, మీ ఐడి తోటి మీ ప్రొఫైల్ పెట్టి పెట్టండి. అప్పుడు సుల్తాన్ ఉంటుంది, మీకు తడాక నేను చూపిస్తాను. ఓకేనా? Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. బాయ్ బాయ్ అండి.